ఇంటి ముందున్న బైకులు ఎత్తుకెళ్ళడం ఎలా అని చదువుకుంటున్నాడా? ఇంత పెద్ద నేరాన్ని ఇంటిల్లిపాది గుట్టుగా దాచిపెట్టడం ఎలా అని నేర్చుకుంటున్నాడా?
ప్రభా, నువ్వు ఆగు.
కానీ అదెప్పుడో తెలియక చేసిన తప్పు మావయ్య.
తెలియక చేశాడా? అంటే పక్క వాళ్ళ వస్తువులు ఎత్తుకెళ్లడం దొంగతనమని కూడా తెలియకుండానే దొంగతనం చేశాడా? గ్యాంగ్ లీడర్ అయితే నువ్వు నీ చెల్లి ఏం దొంగతనాలు చేశారు? మీ తమ్ముడు ఎన్ని బైకులు ఎత్తుకెళ్ళాడు, ఎన్ని అమ్ముకున్నాడు? అయినా బాలుగాడికి తప్ప ఎవ్వరికీ దొరకకుండా బాగానే మేనేజ్ చేస్తున్నారే. ఇది మీ వంశ సంప్రదాయమా?
అత్తయ్య, ఇంక చాలు, మీకు దండం పెడతాను.
ఒకసారి ఫోన్ చేసి కనుక్కోవే.
వాళ్ళ అత్తకి చేసి కనుక్కుంటాను. మా అక్క తప్పేమీ లేదని బాబాయ్ వచ్చాడని చెప్తాను. ఎన్ని రోజులని భయపడుతూ బ్రతుకుతామమ్మా?
నోరు మీవే. వేళకొలంగా ఉందా? అక్కకే చెయ్యి.
సరే.
ఏం బతుకమ్మా నాది? పూలమ్ముకుంటూ పుట్టింట్లో ఉన్నప్పుడు ఏ పూట కాపూట వెతుక్కోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఎప్పుడూ నేను ఏడవలేదు. అన్నిటినీ ధైర్యంగా ఎదుర్కొన్నాను. కానీ ఇప్పుడు నేను మాట్లాడదామనుకున్నా గొంతులోనే ఆగిపోతుంది, దుఃఖం రూపంలోనే బయటకు వస్తుంది. ఈ నింద ఎక్కడి వరకు వెళ్తుందో, నా కాపురంలో ఎన్ని గొడవలు పుట్టిస్తుందో. ఇప్పటికే నరకంగా
పోయినా పర్వాలేదురా, నువ్వు చేసిన పాపానికి మీ నాన్నకు శిక్ష పడ్డట్టే ఇప్పుడు మీనాని కూడా అనరాని మాటలు అంటున్నారట. ఈ గడ్డం ఎలా దాటేదిరా? ఎందుకురా తోడబుట్టిందని ఉసిరి పోసుకున్నావు?
అమ్మా, అక్కని వాళ్ళు ఏమనుకుంటా నేను వెళ్ళి సారీ చెప్తానమ్మా. తప్పైపోయిందని ఒప్పుకుంటానమ్మా.
నువ్వు ఒప్పుకునేదేంట్రా అంతా వాళ్ళకి తెలిసిపోయాక?
ఏం చేయమంటావక్క? ఆ తప్పని తెలుసుకునే కదా బుద్ధిగా చదువుకుంటున్నాను. నేను వెళ్ళి సారీ చెప్పి అక్కని మనొద్దని బతిమలాడుకుంటాను.
నువ్వు చేసిన పని వల్ల దానికి ఆ ఇంట్లో గౌరవం లేకుండా పోయిందిరా. కనీసం నువ్వు వెళ్ళి
ఏయ్ దొంగ, రారా. ఏంట్రా నేరుగా బెడ్రూమ్లోకి వెళ్ళిపోతున్నావు? ముందుటా. నీ బాబు కట్టించిన ఇల్లు అనుకున్నావా? ఓ ఇల్లు నీదేనట్టు వెళ్ళిపోతున్నావు.
నేను మా అక్క పిలిస్తే వచ్చాను అత్తయ్య.
ఎరా, బండిగాక ఈ ఇంట్లో ఇంకా ఏమేమి ఉన్నాయో కొట్టుకుపోదామనొచ్చావా? లేదా అక్కే రమ్మందా?
ప్రభా,
చాలరా, ఇప్పుడు నీకు తృప్తిగా ఉందా? అయ్యన సన్మానాలు చాలు. ఆవిడ మాట్లాడే మాటలు వింటే నాకే ఎందులైనా దూకాలనిపిస్తోంది. నీకెందుకురా ఇవన్నీ? ఇంకొకసారి ఇంటికొస్తే ఊరుకోను. ఈ అక్క చచ్చిపోయిందనుకో. వెళ్ళు.
అక్క పర్వాలేదక్క, నేను తప్పు చేశాను అంటే పడతాను, ఏం కాదు. కానీ నువ్వేం తప్పు చేయలేదు కదక్కా, అందుకే నిన్నేమి అనొద్దని అత్తయ్యకి చెప్పాలని వచ్చాను.
ఏంట్రా నీ రికమెండేషను? పిల్లికి ఎలా? మనోజ్, వీడు సైలెంట్ గా లోపలికి వెళ్ళడం నేను చూశానురా.
నువ్వు రావడం చూసావా?
లేదే.
అంటే ఎంతసేపు అయిందో వచ్చి.
అవునరా, నాకు ఆలోచనే రాలేదు. ఇంట్లో ఏదైనా చక్క పెట్టుకుని పోయి ఉంటే. ముందు బ్యాగ్ చెక్ చెయ్యి.
అత్తయ్య, అవమానానికి కూడా ఒక హద్దు ఉండాలి. ఇంకా ఎంతని అవమానించి పంపుతారు? వదిలేండి అత్తయ్య.
ఏ?
అరే చెప్తే అర్థం కదా, మనిషిలాగా ప్రవర్తించచ్చు కదా.
రే రే మనోజ్, ఏంటో చేస్తున్న పని?
రే, వాడిని వెళ్ళని.
జరిగింది జరిగినట్టు చెప్పు.
మీ అన్నయ్య బ్యాగ్ మొత్తం పొర్లించి వెతికాడు. రోహిణి వాడిని చెంప మీద కొట్టింది.
ఎందుకు కొట్టావు?
నా భర్త కాలర్ పట్టుకుంటే నేను ఊరుకుంటానా?
అయితే కొడతావా?
ఖచ్చితంగా కొడతాను.
అవునా?
రేయ్, ఏం చేస్తున్నావు?
కాలర్ పట్టుకున్నందుకు కొట్టాడు కదా, ఇప్పుడు వెళ్ళి పీక పట్టుకోరా.
ఇప్పుడే ఈ బచ్చగాడి మీద పోలీస్ కేసు పెడతాను.